ఆల్మోస్ట్ పోలింగ్ ఒక అర్ధ గంటలో ఎండ్ కాబోతా ఉంది. నల్లగొండ ఏడు కాన్స్టిట్యున్సీల నుంచి అద్భుతంగా ఓటేయడానికి వచ్చిండ్రు. అట్లనే భారతీయ జనతా పార్టీకి విపరీతమైన ఆదరణ చూపించారు. ఈరోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచే ఎవరు వచ్చినా, ఎవరు అడిగినా కానీ భారతీయ జనతా పార్టీ, మోడీ గారు అంటా ఉన్నారు. ఎందుకంటే ఈ దేశం బాగుండాలన్నా, అభివృద్ధి పదంలో నడవాలన్నా మోడీ గారు అయితేనే ఈ దేశానికి మంచిదని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు. ఎక్కడొచ్చి యూత్ అయితే ఇక మరి యూత్ బీజేపీ ఉంటేనే ఉండాల్సిందే, బీజేపీ కమలం గుర్తుకేయాల్సిందే వేసిండ్రు. దీంతో ఈరోజు కాకపోతే టౌన్లలో కొద్దిగా పర్సంటేజ్ తగ్గింది. ఈరోజు దీన్ని బట్టి అర్థమవుతా ఉంది, ఖచ్చితంగా నల్లగొండలో చరిత్ర సృష్టించబోతా ఉన్నాం, ఒక హిస్టరీ రాయబోతా ఉన్నాం. ఎక్కడ చూసినా 7 కాన్స్టిట్యున్సీల్లో కూడా చాలా మంచి ఆదరణ. ఓటుకు వచ్చినందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది భారతీయ జనతా పార్టీకి ఒక నాంది. రేపు జరిగే లోకల్ బాడీస్లో కానీ మళ్ళీ తొందరలో అన్నిట్లలో కూడా ఇక పాగా వేయబోతా ఉన్నాం. అందరికి ఒక మంచి హుషారు వచ్చింది, లీడర్షిప్ తయారైంది. ఇక ముందు ముందు భారతీయ జనతా పార్టీ తిరుగులేని విధంగా ఈ తెలంగాణలో అధికారంలోకి రాబోతా ఉంది. భారత్ మాతాకి జై.
ఎంత మెజార్టీతో గెలవాలనుకుంటున్నారు, ఆశిస్తున్నారు?
అంటే మెజారిటీ లెక్కలు చెప్పలేను కానీ భారీ మెజారిటీ అయితే గెలుస్తాను. నేను ఎప్పుడు ఫస్ట్ టైం గెలిచినప్పుడు కూడా అదే చెప్పిన. ఎందుకంటే ఇది ఊహకందని ఓటింగ్. ఎవరు పక్కన ఎవరు వచ్చి మోడీకి వేసిర్రు అనేటట్టు వేసిండ్రు ఈరోజు. అందుకని మెజారిటీ అయితే భారీగా రాబోతా ఉంది. మినిమం అయితే 1,00,000 ఓట్లు రాబోతా ఉన్నాయి. 1,00,000 ఓట్లతో గెలవబోతా ఉన్నాం. Thank you.
Election voting సందర్భంగా ఈరోజు ఉదయం పొద్దున్నే కుటుంబ సమేతంగా కుందూరు రఘువీర్ రెడ్డి గారికి ఓటేసి అందరం కలిసి కుటుంబ సమేతంగా వచ్చి ఓటు వినియోగించుకోవడం జరిగింది.
కొద్దిగా కిందికి.
ఇలాగే అందరూ 10 కల్లా, ఎందుకంటే ఎండలు పెరగకుండా చూసుకొని ఆరోగ్యరీత్యా కావచ్చు, వయసు రీత్యా కావచ్చు, అన్ని రకాలుగా ఉదయం 10 అందరినీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రఘువీర్ రెడ్డి గారి విజయం పక్కా అయిపోయినట్టే. నాకన్నా ఎక్కువ మెజార్టీ మన మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి నాకన్నా ఎక్కువ మెజార్టీ వస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఆ రకంగానే ప్రతి ఒక్క లీడర్ కానీ కార్యకర్తలు కానీ అందరం కలిసి సమిష్టిగా పనిచేసి అతని విజయానికి అందరం చేదోడుగా ఓదోడుగా నిలుస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
మా పార్లమెంట్ అభ్యర్థి కృష్ణారెడ్డి గారికి విజయం సంబంధించి ఇలా ఓటింగ్ ప్రారంభమైంది. ప్రజలందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి అందరూ ఉత్సాహంతో తయారై ముస్తాబై వస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారి యొక్క నాయకత్వం తెలంగాణకి రక్ష అనేది ప్రజలందరూ కూడా ఆయన యొక్క టూర్లో గ్రహించి ఇలా పెద్ద ఎత్తులో ఓటింగ్లో పాల్గొనడానికి ప్రజలందరూ కూడా బారులు తీరి ఓటేయడానికి వస్తున్నారు. దాంట్లో ప్రప్రదంగా ఇలా నా యొక్క ఓటును కూడా మా కుటుంబ సమేతంగా ఇక్కడ ఓటు వినియోగించుకోవడం జరిగింది. కాబట్టి నేను మళ్ళీ తప్పనిసరిగా పెద్ద మెజార్టీతో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వాన్ని ప్రజలందరూ బలపరుస్తున్నారు. కాబట్టి పెద్ద ఎత్తులో 17 కాన్స్టిట్యున్సీల్లో మేము 16 కాన్స్టిట్యున్సీలు గెలిచినందుకు మరి పెద్ద ఎత్తులో అన్నీ కూడా ఏర్పాట్లు ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని గెలిపించాలనే ఉత్సాహంతో ఇవాళ ఓటింగ్లో పాల్గొంటున్నారు. ఇవాళ సాయంత్రం 6 గంటల దాకా ఓటింగ్ జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా తొందర తొందరగా ఇవాళ చల్లగా ఉన్నది కాబట్టి వాతావరణం కూడా చల్లగా అనుకూలిస్తుంది. తొందరగా ఇళ్లలో నుంచి బయటకు వచ్చి తొందరగా ఓటింగ్లో పాల్గొనవాలని చెప్పి మనవి చేస్తున్నాను. వాళ్ళందరూ కూడా మీరు ఒకటే గుర్తుంచుకోండి, తెలంగాణ నినాదం అనేది ఈ తెలంగాణకు రక్ష. కాబట్టి మీరు తెలంగాణ నినాదాన్ని మనసులో ఉంచుకొని ఎవరో ఏదో భ్రమలు పెడితే ఏ నాయకత్వం కూడా పనికొచ్చేది కాదు. ఒట్టిగానే మీకు ఇవాళ చెప్తున్నా, ఏ పార్లమెంట్ అభ్యర్థి కూడా మళ్ళీ మీకు కనపడేవాళ్ళు కాదు. ఇవాళ ఒక తెలంగాణ కేసీఆర్ గారు తప్పితే మరి ఎవరు కూడా మళ్ళీ మీకు కనపడి మీ యొక్క మంచి చెడు కూడా ఇది చేసి మిర్యాలగూడ అభివృద్ధిలో మళ్ళీ ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా, మిర్యాలగూడ అభివృద్ధిలో నేను చేసిన దానికన్నా కేసీఆర్ గారి యొక్క హయాంలో చేసిన దానికన్నా ఇక ఎవ్వరు కూడా ఇక ముందు రోజుల్లో చేయలేరు, చేయరు కూడా. కాబట్టి మీ అసంపూర్తిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి నేను మరి మన పార్లమెంట్ అభ్యర్థిని గెలిపిస్తే తప్పనిసరిగా మరి ఆయనకు ఓటేయండి. మిగతా పనులన్నీ కూడా పూర్తి చేసి మీ యొక్క అందరి మన్నల్ని పొందడానికి మరి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ మరి యొక్క కేసీఆర్ గారి నాయకత్వం బలపరచాలని, కారు గుర్తుకు ఓటేయాలని మరీ మరీ ప్రార్థిస్తూ మీ అందరి పాదాభివందనాలు చేస్తున్నాను. జై కేసీఆర్, జై తెలంగాణ.
జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ఎందుకంటే దేశ భవిష్యత్తు, ప్రజల అందరి భవిష్యత్తు కూడా ఈ ఎన్నికల్లో ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే మరొకసారి బీజేపీ మోడీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాం, రిజర్వేషన్లు రద్దు చేస్తాం, తర్వాత ఒకే ఎన్నిక, ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే పన్ను అనేటువంటిది ఇప్పటికే వాళ్ళు ఓపెన్గానే చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అది చాలా ప్రమాదకరం. అందుకని ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజల సంపదని కాపాడుకోవాలి, సెక్యులరిజాన్ని కాపాడుకోవాలనేటువంటి స్పృహతోటే ఈ ఎన్నిక జరుగుతూ ఉన్నది. నాలుగో దఫా ఎన్నికలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటివరకు జరిగినటువంటి ఈ 3-4 దఫాల ఎన్నికల్లో కూడా ఇండియా కూటమికి చాలా సానుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే 75 సంవత్సరాల తర్వాత ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి మరి ఈనాడు వేరే పరిస్థితులు, పరిణామాలు ఈ దేశంలో రాకుండా ఉండాలి, అందరూ అన్నదమ్ములాగా కలిసిమెలిసి ఉండాలనే కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఇండియా కూటమి ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏ పరిస్థితుల్లో కూడా ఎన్డీఏ, బీజేపీ, మోడీ అధికారంలోకి రాడు. ఎందుకంటే 10 సంవత్సరాల కాలం నుండి ఈ దేశాన్ని, దేశ సంపదను మొత్తం కూడా ధ్వంసం చేశారు కాబట్టి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు, రైతాంగం కానీ, కార్మికులు, నిరుద్యోగులు, మహిళలు, మైనార్టీలు అందరూ కూడా ఈరోజు చైతన్యయుతంగా ఆలోచించి ఇక చాలు ఈ మన మోడీ సర్కారు 10 సంవత్సరాల కాలం అన్ని విధాలుగా నష్టపరిచారు కాబట్టి వాళ్ళకు ఓటేయొద్దని చెప్పి డిసైడ్ అయ్యి ఇండియా కూటమిలో ఉన్నటువంటి సెక్యులర్ పార్టీలకు ఓటేసి గెలిపించడానికి సిద్ధమైనరు. ఈ నాలుగో దఫా ఎన్నికల్లో కూడా ఇండియా కూటమికి అనుకూలంగా దేశవ్యాప్తంగా కనిపిస్తుంది. ఇక్కడ అత్యధిక మెజార్టీతో నల్గొండ పార్లమెంటులో గెలిచేటువంటి అవకాశం ఉంది.